స్థానిక నలభై ఎనిమిదో వార్డులో అజ్జరపు రమేష్ బాబు స్థాపించిన బాహుదేవ్ ఫౌండేషన్ ద్వారా సంక్రాంతి సందర్భంగా వృద్ధులకు ఉచిత బియ్యం మరియు చీరలు పంపిణీ చేశారు. స్థానిక నలభై ఎనిమిదో వార్డులో అజ్జరపు రమేష్ బాబు స్థాపించిన బాహుదేవ్ ఫౌండేషన్ ద్వారా వృద్ధులకు ఉచిత బియ్యం మరియు సంక్రాంతి సందర్భంగా చీరలు పంచిపెట్టడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా ఆదిరెడ్డి అప్పారావు, గని కృష్ణ, మజ్జి రాంబాబు, కాశీ నవీన్, కప్పల వెలుగు కుమారి, చండీ ప్రియ, హరి బెనర్జీ, పులిగోరు భద్రరావు పాల్గొన్నారు. ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ అజ్జరపు రమేష్ బాబు చేస్తున్న సేవా కార్యక్రమాలు చాలా బాగున్నాయని, తాను చేస్తున్న కార్యక్రమాలకు సహకరిస్తున్న రమేష్ బాబు మిత్ర బృందాన్ని ఎంతగానో మెచ్చుకున్నారు. గన్ని కృష్ణ మాట్లాడుతూ తన ఏరియాలో నివసిస్తున్న వృద్ధులను గుర్తించి వారికి ప్రతి నెల ఉచిత బియ్యం ఇవ్వడం, సంక్రాంతి సందర్భంగా చీరలు పంచిపెట్టడం చాలా మంచి కార్యక్రమమని కొనియాడారు. అజ్జరపు రమేష్ బాబు మాట్లాడుతూ తాను చేస్తున్న సేవా కార్యక్రమాలకు సహకరిస్తున్న బాహుదేవ్ ఫౌండేషన్ కమిటీ సభ్యులకు మరియు తన మిత్ర బృందానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రెండు వందల యాభై మందికి ఉచితంగా బియ్యం, చీరలు పంచడం జరిగింది. గుదే రఘు, రంకిరెడ్డి, శ్రీను, బుర్రా చిన్ని, నాగిరెడ్డి రాజేష్, మామిడిశెట్టి నాగార్జున, గుర్రాని శ్యామ్, సింహాచలం, కృష్ణ, వీరబాబు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
ఇది జరుపుతున్నారు మన రమేష్. అందులో ఇక్కడ బాహుదేవ్ ఫౌండేషన్ అంటే జనహితం మన మతం, లోకహితం మా అభిమతం. చాలా చక్కని కొటేషన్ ఇది. అందు గురించి మనం నాయకులు ఏం చేశారే అనేది మనసులో పెట్టుకొని తర్వాత ఆ చేసే విధానాన్ని ఇంకా కంటిన్యూ చెయ్యాలి. అది నా రిక్వెస్ట్. ఎందుకంటే చేసి మనం వదిలేయకూడదు, కంటిన్యూ చెయ్యాలి. అన్నం తిన్నవాళ్ళు, అన్నం పెడితే తిన్నవాళ్ళు మర్చిపోతారని మేము అనుకోను. అందు అందు గురించి అన్నదానం, వస్త్రదానం ఈ రెండు కూడా చాలా మంచి దానాలు. అందుగురించనే పెద్దలు చెప్తే అన్నదా అన్ని దానాల కల్లా అన్నదానం మంచిది, అలాగే వస్త్రదానం మంచిది అంటారు. ఈ రెండు కూడా చేస్తున్నారు.
రమేష్ గారు ప్రతి నెల కార్యక్రమం చేస్తున్నారు. పండగగా మీ అందరికీ కూడా చీరలు ఇవ్వడం కూడా చేస్తున్నారు. సంపద అందరికీ ఉంటుంది, గొప్పవారు అందరూ ఉంటారు, డబ్బున్న వాళ్ళు చాలామంది ఉంటారు, దాతృత్వం ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు. అందులో వ్యక్తి మన అజ్జరపు రమేష్ గారు. మీ అందరూ కూడా ఆయనకి దీవెనలు అందించి ఆయన్ని ఆయురారోగ్యాలతో ఐశ్వర్యంతో తొలతూగేలాగా, ఇలాగే వచ్చే సంవత్సరం పండగకి ఇవాళ రెండు వందలు ఇస్తే నాలుగు వందలు ఇచ్చేలాగా ఆయన దీవించి ఆయనకి లక్ష్మీదేవిని అనుగ్రహించేలాగా మీ అందరూ కూడా, మేం కాదు మీ అందరూ కూడా చెల్లి చెప్పినట్టు ప్రార్థన చేయాలని చెప్పి, అలాగే మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదు కంటే ఇరవై ఆరు మనందరూ కూడా ఇంకా బాగుండాలని, పెద్దలందరూ కూడా ఆయురారోగ్యంతో ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ
యేసయ్య గురించి, ఆ జీసస్ గురించి ప్రపంచవ్యాప్తంగా సర్వే చేస్తే యేసు ప్రభు గారిని ఆరాధించే వాళ్ళు ఎక్కువట. కానీ ఈ రోజున ఏంటంటే యేసు ప్రభు గారిని ఆచరణ అంటే ఆయన చేసే అంటే దయ, ప్రేమ, క్షమించే గుణం అది అలవరుచుకున్న వాళ్ళు తక్కువ ఉన్నారు. కనుక మరి అజ్జరపు రమేష్ గారు ఈ సేవా కార్యక్రమాలు మరి చాలా మంది చేస్తున్నారు. దాన్ని అంటే పేదలకి అది అవ్వాలి, అందాలి అన్న ఉద్దేశం రావడం చాలా ఆనందదాయకం. ఆ మరి ఆ మార్గంలో, ఏసే మార్గంలో వాళ్ళు నడుస్తున్నందుకు అభినందిస్తూ.
ఎక్కువగా ఉన్న వార్డులో ఇలాంటి కార్యక్రమాలు చేయడము చాలా సంతోషకరము. ఒక సామెత ఉంది, మాట్లాడే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న. మాటలో ఎన్నన్నా చెప్తాము, ఏమీ లేదు. మన ఆడవాళ్ళని చాలా ఎక్కువ చెప్తాము, ఎందుకంటే ఒక్క మాట వస్తే పది మాటలు చెప్తాం నోటితోటి, కానీ చేతితో సాయం చేయడానికి ముందుకు రాము. కానీ ఈరోజు ఈ ఫ్యామిలీ ఇంతమందికి మరి సహాయ సహాయార్థాలు అందిస్తున్నారంటే ఆ దేవుని కృప ఆ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని మనం ప్రతిరోజు కూడా మన అనుదిన పూజ చేస్తే పూజలో కానీ, ప్రార్థన చేస్తే ప్రార్థనలో కానీ మనము కూడా ఈ కుటుంబం కొరకు మన అనుదినము గుర్తు చేసుకోవాలని.